రైట్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిల్లి మాణిక్యాలరావు గారు జాయిన్ అయ్యారు మాణిక్యాలరావు గారు గుడ్ ఈవినింగ్ సార్ ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ వీక్షకులందరూ కూడా మరి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సో మొత్తానికి ఎస్సీ వర్గీకరణ అత్యున్నత న్యాయస్థానం సమర్థించింది సో ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతుంది అనుకోవచ్చు మరి రాష్ట్రాలకే పూర్తిసే హక్కులు ఇచ్చింది ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అవుతుందండి ఇంప్లిమెంటేషన్ అవటానికి ఇబ్బంది ఏమి ఉండదు దానికంటే ముందుగా మా మిత్రులు కనకరావు లేకపోతే డొక్కా మారికోర ప్రసాద్ గారు చెప్పారు ఈరోజు సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు చాలా అద్భుతమైనటువంటి తీర్పు ప్రజలందరూ కూడా ఆహ్వానించదగ్గది అయితే నేను ఇక్కడ ఒక విషయాన్ని చెప్తా ఉన్నా ఇది మాదిగల విజయంగానో మాల అపజయంగానో చూడాల్సినటువంటి అవసరం లేదు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే దళితులందరూ అభివృద్ధి కావాలి అని చెప్పేసి ఆకాంక్షించి రిజర్వేషన్ సిస్టమ్ పెట్టాడు ఆ రిజర్వేషన్ సిస్టమ్ అమలు చేసేటప్పుడు గతంలో ఏమైతే పెద్ద పార్టీ అని చెప్పుకుంటా ఈ దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించామని చెప్పుకుంటా ఉన్నటువంటి పార్టీ ఉందో ఆ పార్టీ రిజర్వేషన్ ని సమానంగా పంచకపోవటం వల్ల ఈ రిజర్వేషన్ ని దళితులందరికీ లేకపోతే షెడ్యూల్ కాస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమానంగా పంచాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి ఉద్యమే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎంఆర్పిఎస్ ఉద్యమం కంటే ముందు కూడా మాలకి మాదిగలకి మిగతా షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సమాన అవకాశాలు రావాలని బోల్డే ఉద్యమాలు వచ్చినాయి కాబట్టి డైరెక్ట్ గా మాదిగ పేరు పెట్టుకోలేదు కానీ అవన్నీ కూడా కొంత ఎనగబడ్డ తర్వాత కొంత నడపలేకపోయిన పరిస్థితి వచ్చిన తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సంస్థ అనేది మేమంతా కలిసి కృష్ణ మాదిరి గారి నాయకత్వంలో మేమంతా కలిసి స్థాపించుకున్నాం ఈ రోజు మిత్రుడు కనకర్రావు ఉన్నాడు నేనున్నాను తర్వాత కొంతకాలం తర్వాత ఇప్పుడే బయటికి వెళ్ళిపోయినటువంటి వరప్రసాద్ గారు జాయిన్ అయ్యాడు ఉన్నారు చాలా కాలం వరకు మేమంతా కూడా చేర్చాం రకరకాల పద్ధతిలో కొత్త కాలం మేము బయటకు వచ్చాం అయినా కూడా కృష్ణవాది గారు ఈ రోజు వరకు దాన్ని ఎక్కడా కూడా వదలకుండా సుప్రీం కోర్టు దాకా తీసుకెళ్లి అట్లాగే అనేకమైనటువంటి ఉద్యమాలు నడిపి వర్గీకరణ సాధించడమో ఆయన నాయకత్వంలోనే సాధించింది ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అంతవరకు క్లియర్ ఇప్పుడు సర్వోన్నతమైన భారత సర్వోన్నతమైనటువంటి న్యాయస్థానం తీర్పు ఇచ్చిన తర్వాత దీని పట్ల ఎవరు భేషజాలకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు వేరే వాళ్ళు విరవేగాల్సిన వేరే వాళ్ళు బాధపడాల్సినటువంటి అవసరం కూడా లేదు కాబట్టి వర్గీకరణ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ అవ్వటం పెద్ద సమస్య కాదు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వర్గీకరణ చేసింది అప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం వచ్చినటువంటి రిజర్వేషన్ శాతాన్ని పదిహేను శాతం రిజర్వేషన్ అంతకుముందు ఒక వర్గానికి ఎక్కువ వెళ్తా ఉన్నాయి మిగతా వాళ్ళకి రావట్లేదు అనే ఉద్దేశంతో మొత్తం యాభై తొమ్మిది పైపర్ పైపరికాట్ చేసింది ఏ లో వాటి అనుబంధ కులాలు బిలో మాదిగా వాటి అనుబంధ కులాలు సిలో వాటి అనుబంధ కులాలు టీలో ఆది ఆంధ్ర వాటి అనుబంధ కులాలు ఇట్లా బైట్ చేసింది చేసిన తర్వాత నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల ఎనిమిది వేలు ఇంప్లిమెంటేషన్ పడైంది దాంట్లో ఇబ్బంది ఆ కాలంలో మాలల వాట వెళ్ళింది రెల్లి వాటి అనుబంధ వాట వాళ్ళకి వెళ్ళింది మాదిగల వాట మాదిగలకు వచ్చింది స్వాతంత్రం వచ్చినప్పటి వచ్చి రానటువంటి రిజర్వేషన్ వాటా మాదిలికి వచ్చింది రెండులో అప్పటి వరకు ఒక డాక్టర్గా లేదు అప్పటి వరకు ఒక పీజీ లేడు అప్పటి వరకు ఉద్యోగ అవకాశాలు లేవు వాళ్ళు కూడా వచ్చింది ఆంధ్రం కూడా వచ్చింది కాబట్టి ఈ రోజు ఇప్పుడు అనేది పెద్ద సమస్య కాదు ఇప్పుడు తెలంగాణ ఉంది తెలంగాణలో మాదిగల రేషో ప్రకారం అక్కడ ఇస్తారు అట్లాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా మానవులు ఎక్కువ మాది తక్కువనే ఒక తప్పుడు వాదనలు తీసుకొస్తా ఉన్నారు ఇక్కడ ఏంటంటే ప్రాంతాల వారీగా కొద్దిగా ఎక్కువ తక్కువ ఉన్నారు శ్రీకాకుళం నుంచి విశాఖ వారికి రెండు వాళ్ళు ఉంటారు పెద్దగా ఎక్కువగా అట్లాగే తూర్పుగోదావరిలో మాల లెక్క ఉంటారు పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు దాకా సమానంగా ఉంటారు నెల్లూరు నుంచి రాయలసీమ దాకా మాదిగ లెక్క ఉంటారు కాబట్టి జనరల్ రేషియో ఆ రేషియో ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము ప్రణాళికను సిద్ధం చేస్తాం అది కూడా కాక తెలుగుదేశం గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వర్గీకరణ లేకపోయినా మాదిగలకి వాళ్ళ వాటా అందించాలనే ఉద్దేశంతో జీవో నంబర్ ట్వంటీ ఫైవ్ కూడా తీసుకొచ్చాం తీసుకొచ్చి జిల్లాల వారీగా ఏదైతే నిధులు కేటాయిస్తా ఉన్నామో నేను ఏదైతే ఇవన్నీ ఉన్నాయో వాటిని ఆ జనాభా విషయ ప్రకారం పంచడానికి జీవో నంబర్ ట్వంటీ ఫైవ్ కూడా ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది సుదీర్ఘమైనటువంటి ఉద్యమం సామాజిక న్యాయాన్ని కోరేటువంటి ఉద్యమం ఎవరి జనాభా ఎంత ఉందో అంత వాళ్ళకి రావటం అనేది న్యాయం సమాన పంపిణీ జరిగినప్పుడే ఆయా కులాల వచ్చే ఐక్యత ఉంటది అసమాన పంపిణీ జరిగితేనే గొడవలు వస్తాయి అసమాన పంపిణీకి గతంలో రాజకీయాలతోటి ముడిపెట్టి చేశారు ఇప్పుడు అసమాన పంపిణీ జరగటానికి అవకాశం లేనే లేదు సో ఎస్సీ రిజర్వేషన్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఉప కులాలు సమానంగా అనుభవించాలి అవకాశాలను సమానంగా పొందాలి అనేది ఈ ఎస్సీ వర్గీకరణకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అజెండా సమానం అనే పదానికి ఏంటంటే సమానంగా కాదు వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం అంటే పర్సెంట్ యాభై తొమ్మిది కులాలున్నాయి రెల్లి వాటి అనుబంధ కులాలన్నీ మొత్తం కలిపి వన్ పర్సెంట్ ఉన్నాయి మాదిగా వాటి అనుబంధ కులాలన్నీ కలిసి సెవెన్ పర్సెంట్ ఉన్నాయి మాలా వాటి అనుబంధ కులాలన్నీ కలిపి సిక్స్ పర్సెంట్ ఉన్నాయి ఆది ఆంధ్ర వాటి అనుబంధ కులాలు